హలో ఫ్రెండ్స్, Jayaprada ముచ్చట్లకి స్వాగతం. ఈరోజండి సగ్గుబియ్యంతో అట్లు చూపిస్తాను చూడండి ఎలా చేయాలో. ఇలా సగ్గుబియ్యం అండి నానబెట్టుకోవాలి, ఇలా మెత్తగా అయిపోవాలి. అందులో ఉల్లిపాయలు వేసుకుందాం, అలాగే పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు కట్ చేసి వేసుకున్నాను, కొత్తిమీర, కొంచెం జీలకర్ర, సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇలా నొక్కుంటూ కలుపుకోవాలన్నమాట. బాగా నానాలండి, నానితేనే బాగుంటుంది సగ్గుబియ్యం. ఇప్పుడు మన ఇంట్లో దోశల పిండి ఉంటుంది కదండి, పనిగట్టుకుని రుబ్బొస్తులో ఉన్నప్పుడు ఇలా చేసేసుకోవటమే. ఇందులో కలిపేయాలి. ఇప్పుడు దీంతో దోశలు వేస్తాను చూడండి ఎట్లా వేస్తాను. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకుని సరిపడా నూనె వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు ఎత్తే సరిపోతుందండి. ఇలా వేసుకోవాలి. మూత పెట్టేసేస్తే చక్కగా వేగుతుందనమాట. ఇప్పుడు ఇలా ఒకవైపు కాలేకండి మళ్ళీ తిప్పుకోవాలి రెండో వైపుకి. నూనె కూడా ఎక్కువ పట్టదు దీనికి, చాలా బాగుంటాయండి. ఈ వేసవకాలం సగ్గుబియ్యం చలవ కదండి, చక్కగా సగ్గుబియ్యం వేసుకుని ఇట్లా దోశలు వేసుకున్నామంటే రాత్రిపూట తినొచ్చండి, బాగుంటుంది. అట్లాగే ఇప్పుడు ఎవరు భోజనాలు చేయట్లేదు కదా, రైస్ తింటలే, దాని బదులు ఇలా వేసుకుని తలా 2 పెట్టామంటే చక్కగా కడుపు నిండుతుంది, హాయిగా ఉంటుంది. ఇప్పుడు రెండో వైపు కూడా కాలిపోయింది. ఇట్లా కాల్చుకోవాలండి, ఎర్రగా కాల్చుకుంటేనే రుచిగా ఉంటుంది. మళ్ళీ ఇంకో దోశ వేస్తాను చూడండి. పైనండి బాగా క్రిస్పీగా ఉంటుంది, లోపల కొంచెం సాఫ్ట్గా ఉండి చాలా టేస్ట్గా ఉంటుందండి.
లో ఫ్లేమ్లో కాల్చుకుంటే చాలా బాగుంటుందండి, హైలో పెట్టద్దు. మూత పెట్టేద్దాం. ఇది కూడా రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుందండి.